ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈరోజు పాడబోయే పాట కలియుగ వైకుంఠ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాట. స్వామివారిని కొలుస్తూ పాడిన పాట. ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడ, ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడ, నీ నామం మాకు తెలుసులే గోవింద, అలవేలు మంగనాథుడే గోవింద, నీ నామం మాకు తెలుసులే గోవింద. ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడ, ఆలి కోసమంతులేని ఆవేదన చెందినోడ, అలివేలు మంగనాథుడే గోవింద, నీ నామం మాకు తెలుసులే గోవింద. గోవింద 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 గోవింద. ఏడు కొండలెక్కినావు ఎంకన్నావైనావో, ఏడు కొండలెక్కినావు ఎంకన్నావైనావో, పద్మావతిని చూసినావు పరిణాయమాడినావు, పద్మావతిని చూసినావు పరిణాయమాడినావు, ఆకాశరాజు అల్లుడే గోవింద, నీ నామం మాకు తెలుసులే గోవింద, నీ నామం మాకు తెలుసులే గోవింద. ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడన్ని ఆలి కోసమంతులేని ఆవేదన చెందినోడా, ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడ, ఆలి కోసమంతులేని ఆవేదన చెందినోడ, నీ నామం మాకు తెలుసులే గోవింద, అలివేలు మంగనాథుడా గోవింద, అలివేలు మంగనాథుడా గోవింద. గోవింద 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 గోవింద. నల్లాని ముఖం మీద నామాలు కల్లవాడ, నల్లాని ముఖం మీద నామాలు కల్లవాడ, శ్రీదేవిని భూదేవిని గుండెలపై ఉంచినోడ, శ్రీదేవిని భూదేవిని గుండెలపై ఉంచినోడ, నీ నామం మాకు తెలుసులే గోవింద, నీ నామం మాకు తెలుసులే గోవింద, అలవేలు మంగనాథుడే గోవింద. ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడ, ఆలి కోసమంతులేని ఆవేదన చెందినోడ, నీ నామం మాకు తెలుసులే గోవింద, అలివేలు మంగనాథుడే గోవింద. కొండల్లో కొలువున్న కోనేటి రాయుడవు, కొండల్లో కొలువున్న కోనేటి రాయుడవు. రాజునైన పేదనైన కరుణించే దేవుడవు, రాజునైన పేదనైన కరుణించే దేవుడవు. నీ నామం మాకు తెలుసులే గోవింద, అలివేలు మంగనాథుడే గోవింద. ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడ, ఆలి కోసమంతులేని ఆవేదన చెందినోడ. నీ నామం మాకు తెలుసులే గోవింద, అలివేలు మంగనాథుడా గోవింద. గోవింద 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 గోవింద. సప్తగిరుల పైన ఉంటివా గోవింద, సప్తగిరుల పైన ఉంటి గోవింద గోవింద. భక్తుల మొరలాలకించవా గోవింద, భక్తుల మొరలాలకించవా గోవింద. నామాలు నీకేనయ్యా గోవింద, నామాలు నీకేనయ్యా గోవింద. ఆ లోకం విడిచిపెట్టి భూలోకం వచ్చినోడ, నీ నామం మాకు తెలుసులే గోవింద, అలివేలు మంగనాథుడే గోవింద. గోవింద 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 గోవింద. తిరుమలకి తిరుపతికి పరపతిని పెంచినావు, తిరుమలకి తిరుపతికి పరపతిని పెంచినావు. వజ్రాల కిరీటంతో దగదగలాడేటోడ.